హాయ్ హలో అందరికి వందనాలు. ఎలా ఉన్నాను? నేనైతే చాలా బాగున్నాను. ఈ బంగాళదుంపతోటి ఒక స్పెషల్ రెసిపీ చేద్దాం. పిల్లలకైతే భలే నచ్చిద్ది. మీ పిల్లల ఫ్రెండ్స్ ఎవరైనా మీ ఇంటికి వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే బంగాళదుంప నీట్గా వాష్ చేసుకొని పైన తొక్కంతా పీల్ చేసి ఇలాగ సన్న లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి. ఒక లేయర్ తీసుకొని ఇలాగ రౌండ్ చుట్టేసుకొని దీని చుట్టూ ఇంకొక లేయర్ కూడా చుట్టుకోవాలి. మళ్ళీ దాని చుట్టూ ఇంకొక లేయర్, అలాగా త్రీ లేయర్స్ని ఒక ఫ్లవర్ లాగా చుట్టాలి నీట్గా. అప్పుడు రోజ్ ఫ్లవర్ లాగా రెడీ అవుతుంది. ఆ ఫ్లవర్కి ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా గుచ్చారంటే ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది. అన్నీ ఇలా రెడీ చేసుకొని వేడి వేడి నూనెలో వేశారంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన టేస్టీగా ఈటింగ్ రోజెస్ అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్ట్గా ఉంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టి చాట్ మసాలా కానీ ఉప్పు కారం కానీ పైన స్ప్రింకిల్ చేసి ఇచ్చారంటే tasty and crispy potato roses అయితే రెడీ అయిపోతాయి. తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. మీ పిల్లలకైతే భలే నచ్చుతాయి. మీకు కూడా నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.